కలిగిన వాళ్ళ.
ఆ
ఈ ముచ్చట మనకు మా బాబుతో అడిగి చూస్తాను.
అని
పుట్టి గుడ్డువాడైనా కానీ ఇంటికి పెద్ద మనిషి ఉన్నాడు.
ఆ
ఏం
మీ బాప పెద్ద మనిషి అయిందా?
చాలా పెద్ద మనిషి అంటే ముసలి వృద్ధాడు అయి
చాలా పెద్ద మనిషి అయిందా? పెళ్ళి అయిందా మీ బాపు? పెద్ద మనిషి అయిందా?
వృద్ధుడు.
ముసలి వృద్ధాడు అయినాడు.
ముసలి అయిందా?
అవును, ముసలోడు ముసలోడు అయ్యాడు అన్నట్టు.
ముసలోడు ఇద్దరు కన్నాడా? అరే ముసలోడు ఇద్దరు కన్నాడా? అరే పెద్ద మనిషి అయిండు.
పెద్ద మనిషి అంటారు ఇంట్లో. పెద్ద మనిషి అంటే వృద్ధుడు అంటారు, వృద్ధుడు
వృద్ధుడు అంతే.
ఇంకా పెద్ద మనిషి అయితే
వృద్ధుడు అంటారు. అవును,
బయట అయితే
నీకు తెలియదు నాయన? సరే అని మా బాబును అడిగి చూస్తానని రగరగా మా బాబు ముందుకు వచ్చాను.
అవను.
బాబు రబ్బు దండమయ్యా, ఓ నాయన వెలుగండ తెలుగా, బాబు రబ్బు దండమయ్యా.
రామయ్య రామయ్య వే రామ రామ.
బాబు
కొడుక నా రెండు కళ్ళు పోయినాయి, పెద్ద మనిషినైనా ఇద్దరిని కన్నా.
ముసలి వాడవు, ఇంటికి పెద్ద మనిషి అంటే మనగా అన్ని
ముసలివాడినే కానీ నీకన్నా ముందుగానే నేనే
ఆ
ఎరిగిన వాడు.
పెద్ద మనిషిని అయినా.
అవునా?
ముసలోని ముసలోనే కానీ నీకన్నా పెద్ద మనిషిని ముందుగానే నేనే అయినా.
సరే
ఇద్దరిని కన్నా కొడుక నీకు పెళ్ళి ఇప్పుడు రుమాలు చుట్టినావుగా మంచిగానే.
బాబు, నేను మనగా బట్టలకు పోయే టైముకు నాకు ఒక ఉత్తరం వచ్చాను.
ఆ ఏమని?
అయ్యో కొడుక దాని చేత చెప్పరా, నాకు సన్ను రాలే ఇంకా.
ఇది చదివి మనక నీకు వినిపిస్తారు బాబు, నీకు చెవులు వస్తాయి కదా,
ఆ చెవులు నత్తాయి కానీ నాకు సన్ను రాలేదన్న బాబు.
నీ కళ్ళు ఆగపడాయి,
కళ్ళు కళ్ళు లేవు, కళ్ళు లేవు.
ఆ కళ్ళ పడి చూడు, నాకే చూడు.
కళ్ళు ఆగపడాయి, నీకు చూపు లేదు.
ఆ
అయినా పుట్టు గొడ్డువాడవైపోయా బాబు.
పుట్టుకోడు వాడని కాదు, ఒక కొడుకు నువ్వు నాకు.
పుట్టు గుడ్డువాడంటే మనగా కళ్ళు ఆగపడాయి. అయినా అందుకే నీకు మనకి చెప్తున్నాను బాబు,
నాకు అత్తలేదని చదువుకున్న ఇంగ్లీషా ఇప్పుడు మీ ఇంగ్లీష్ మాటలే.
ఆ
వీడికి దగ్గర ఏలూరు దగ్గర జగన్నాథపురము.
అవునయ్యా.
ఆ జగన్నాథపురం అనంగా ఆయన ఏడుగురు అనంగా అన్నదమ్ములు,
ఆ
గాళ్ళ పాపాయి వాళ్ళ
ఆ పాపయ్య కొడుకులు ఉన్నారు.
ఆహా
ఈ ఏడుగురు ఆ
వాళ్ళు మన మేనోళ్ళే. మేనోళ్ళు అప్పుడు ఒకసారి పోయొచ్చిన ఇంటికి.
ఆ మేనోళ్ళే కానీ బాపు ఈ ఉత్తరం ఇచ్చారు.
ఆ ఆ
ఆ ఏడుగురు తోడవనగా ఒక చెల్లెవనగా అంజమ్మ ఉన్నదట.
అవునయ్యా.
అంజమ్మను మనగా లగ్గవాడే ఉంటే ధనములో సగం ధనము, సొమ్ము సోమందము, అల్లెల్లి పిల్లలు మాడపిల్లలు పదివేలు వస్తే, పాపర్ల పిల్ల ఏడు వేలు వస్తే ఏలుటుంగురాలు.
ఆ ఆ ఆహా
అయినా ఏడు మూట్ల బావి ఇస్తున్నారు, ఏడెకరాల సిలక ఇస్తున్నారు.
ఆ అవును కదా.
అయినా సన్నగిర్ల బండితో సాగనంపుతున్నాను మనగా ఉత్తరంలో మనగా రాసి ఉన్నది బాపు.
ఆహా
నాయనా ఒక మాట అంటే ఏమన్నా బాధపడతావా కొడుక?
బాపు నువ్వు అన్ని తెలిసిన వాడవు, నువ్వు నువ్వు చెప్పినా కానీ విననా?
నువ్వు చేసుకుంటావు ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళు,
అవును,
ఆ ఆ
ఒక్కరివి నువ్వు ఉన్నావు. మరి ఇయ్యం ఇచ్చిన కాడ కయ్యం తప్పదాట, ముక్కున్నంతసేపు పరిచయం కలిగే ఉంటది.
అవును.
కుండ కాని నచ్చును, బోడి కాని నచ్చును, ఉప్పు కాని నచ్చును, మిరపకాయ కాని నచ్చును, ఎన్నో ఒక్క కాడ లొల్లి రాకుండా ఉండదు.
కలిగే ఉంటారు. అవును,
లొల్లి వచ్చిందనుకో మనం పేద వాళ్ళం, వాళ్ళే ఉన్న వాళ్ళు.
ఆ
నీ భార్య దమనం ఎక్కడ పడేది ఉంటే వాళ్ళ కింద మనం ఎంతటోళ్ళం కాదు.
కాదు.
మనదేమో పేద కుటుంబము, వాళ్ళదేమో కలిగిన కుటుంబం.
ఆ ఆ
నువ్వు ఎక్కువ మాట్లాడినావు అనుకో, అడిగో వాళ్ళ ఏడు కట్టెలు అయితే నీది ఒక్క కట్టె అవుతుంది.
అవును
ఏడు కట్టెల కింద నీ కట్టె గెలవదు కొడుకు. అద్దు ఆ సంబంధం వద్దు. మన మనంత మందం వల్ల మనం చూసుకోవాలి పేదోళ్ళ పిల్లలు.
నియము.
బాబు, పేదవాళ్ళు అంటే మనకు పేదవాళ్ళం అని భయపడిపోతే ఏది మనకు దగ్గర రాదు, ఎవరు దగ్గర తీయరు బాబు.
ఆ ఆహా రాదయ్యా. ఆహా
పేదవాళ్ళు అంటే అటువంటి మనకు దగ్గర ఇయ్యము.
ఆ
నిత్యకయ్యం అంటున్నావు బాబు.
కయ్యమే కొడుక,
నిత్యకయ్యమైన మంచిదే కానీ నా గుణము మంచిగా అయితే అమ్మాయిని పట్టుకొని బతుకుతాను బాబు.
ఆ ఆ
ఎక్కడైనా ఏదైనా కానీ మనగా బాధ వచ్చినా కష్టం వచ్చినా కానీ గెలిచి వస్తానే నన్ను కన్నా జనుక, నన్ను కన్నా జనుక, ఆ నోటుకుంటా తెలుగులివ్వవే నన్ను వెళ్ళ జనుక, ఆ సెలవులిస్తే వెళ్ళిపోతానే నన్ను కన్నా జనుక, ఆ ఎలుకొని నేను వస్తానే నన్ను కన్నా జనుక.
ఆహా రామ రాఘవ రామ రామ రామ.
నా బుద్ధి మంచిగుంటే జ్ఞానము మంచిగుంటే పది మందిలమైనా యాభై మందిలమైనా తిరిగి వస్తాను బాబు, గెలిచి
అవునయ్యా.
గెలిచేస్తావా నాయన?
గెలిచి వస్తాను.
నీకంత ధైర్యం ఉంటే, నీకంత ఓపిక ఉంటే ఏడుగురు అన్నదమ్ములు మరి వాళ్ళ కింద నీకు ఓపిక బాగుంటే నన్ను దొర్రు,
ఆ ఆ
అవును
లేకపోతే నువ్వు ఒక్క కట్టె గెలవదు కొడుక. నీ ఇష్టం మరి పో.
సరే మంచిది బాబు అని బాబుతో సెలవు తీసుకోని మనగా ఆ గుడ్లను మనగా బర్రెలను మనగా పడగొట్టి ప్రయాణమై ఎలా వెళుతున్నాను.
అవునయ్యా. ఆహా అవును తీసుకొచ్చి వచ్చింది.
బాగవో రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ రామ.
రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ
బాయలురువిగా దగ్గరికేమి తొందరగా నిన్ను చేరబోయేదా, తొందరగా నిన్ను చేరబోయేదా.
రాఘవ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ.
మా బాబుతో మనగా సెలవు తీసుకొని మాట తీసుకొని ఆయన అల్పకంపారమనగా రగరగానగా చేరవస్తున్నాను.
అవునయ్యా. ఆహా ఆహా
ఆ ఏలూరు దగ్గర జగన్నాథపురం అనగా రగరగా చేరవచ్చారు.
అవునయ్యా.
నాకు ఎదురుగా ఎవరు చేరవస్తున్నారు?
ఎవరు?
ఎవరు అన్నా వచ్చినవా?
తమ్ముడు.
అవును
అన్నయ్య వచ్చినవా?
ఆహా
నీలావతమ్మా మహారాణి, అగో మీ తమ్ముని తీసుకొచ్చిన, అగో అతడే మీ తమ్ముడు,
ఆ.
అవునా
అతడే మీ ఆడబిడ్డనిచ్చి కళ్యాణం చేసేది అతనికే.
తమ్ముడా గంగయ్య, కాళ్ళు కడుక్కో, ఈడ కూర్చో.
ఆ నేనే ఉన్నాను గంగయ్య.
కడుపు నిండా అన్నం బాగున్నావా?
ఈయన కూకోవాలా?
ఆడకూర్చున్నాం కాదు,
నేను బాగానే ఉన్నాను, మంచిగానే ఉన్నాడు.
బాబు బాగున్నాడా? అందరూ మంచిగున్నారా?
అవును, ఈయన
ఇక్కడ కూర్చో తమ్ముడు, ఇక్కడ కూర్చో.
కుర్చీ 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 కుర్చీ
కూకుంటా కూకుంటా.
కూర్చేస్తాను, కూర్చో అని వచ్చిన తమ్ముని కూర్చోబెట్టారు. అన్నం పెడుతున్నాను నా మధ్యలో మాట.
ఎట్ట అక్కడ కూర్చుంటాడు.
ఇక ఇప్పుడు మా రాజు దగ్గరికి వెళ్ళిపోయి ఉన్నాయి లేని అని చెప్పాడు. కూర్చో కూర్చో.
ఈ తొట్టిగా మంచిగా వస్తున్నది, కుర్చీలు కూడా
బాగా కుర్చీ మీద నీ ముఖం ఏనాడు, నీ ముఖం కింది ముఖం పెట్టుకున్నావా?
ఎన్నడు కూకోలే.
కుర్చీ అన్న దొరకలే, ఇవాళ దొరికింది.
కుర్చీలేనా ఎప్పుడు పోయినా కూడా బర్రెముడు పోయేది.
నీలా
అవును.
బావగారు
నమస్తే నమస్తే.
అరే లేచిండ్ర పోరడు, బర్రెముడు కూర్చు
బావాని పిలవగనే యాదవారికి ఎంత ప్రేమ.
అవును అవు
మేనత్త కొడుకతడు, మేనమా కొడుకును నేను. నన్ను చూడగానే గడగడ గడగడ వణుకుతూ కుర్చీ మీదకి లేచి పది ఏళ్లతో ఏమన్నాడు?
మరి పిడిసొచ్చిన మనిషి లెక్క చేస్తాను.
పదిహేళ్లతో నమస్కరించాడు. బావగారు కూర్చోండి, భయపడకండి. అదిగో నేను కుర్చీ ఉన్నదా, కుర్చీ మీద కూర్చోండి బావగారు.
ఏ పోడా ఉత్సవం అనుకుంటావు, మళ్ళా పెళ్లికి వచ్చిన కాడ ఉత్సవం వసుకుంటే అయినాదంటారు. ఉత్సవం వసుకుంటే ఆయన చూస్తే ఉత్సవం వసుకుంటాడు.
ఏమండి
ఆయన గుద్దవలసినోడే తెలుసా? ఆ ఉండవలసినోడే, గుద్దవలసిన పార్టీ, ఉండవలసిన పార్టీ.
ఉండవలసిన వాడు. ఆ దేవి, బావగారికి భోజనం వడ్డించావా?
ఏమండి వడ్డించానండి.
ఈనాటి రోజులో నా చెల్లెకు బావగారికి పెళ్లి చేయాలి.
అవును,
పిల్ల పెచ్చాడుందో
చేయాలంటే
ఎలా చేస్తావు?
వీడికెళ్ళి
మరి పురోహితుడిగా బ్రాహ్మణోత్తముని పిలిచి పంచంగాలు వేయించి ఏ రోజున చెల్లెకు బావకు ముహూర్తం ఉన్నాదో తెలుసుకున్నాకనే ఇవన్నీ కార్యక్రమంతో వడ్డికిస్తాం.
అంతే.
ఏమండి బ్రాహ్మణులు వద్ద ఊకో, నీకు తెలియని తెలియదు నేను చెప్పేదాకా మా ఆయనకు అస్సలే తెలివి తెలియదు. ఎంతకాలం చెప్పాలి నేను?
మన మందిరంలో అయ్యగారున్నాడు, చక్కటి అయ్యగారున్నాడు.
అవునా?
అవును,
అక్కడ కూర్చున్నావు, వాడున్నాడు ఆయన.
అయ్యగారు అద్దు,
ఏ కావాలి?
అయ్యగారు వద్దా?
అయ్యగారు అద్దు, అయ్యగారు వచ్చి అదోటి ఇదోటి చెప్పి ఇవాళ పెళ్ళి ఏదంటే రేపు పెళ్ళి ఉందని చెప్తాడు.
అంతేనా?
అట్టిగానే ఓ మాట అబద్ధం చెప్తాడు. అయ్యగారు అద్దు, అయ్యగారికి ఇచ్చే డబ్బులు ఉన్నా కానీ అవి మీ చెల్లికే వరకట్నం ఇద్దామండి, వద్దు అయ్యగారు.
సరే, బ్రాహ్మణస్థములు వద్దు అన్నావు. మరి వనగా నా చెల్లెకు వనగా పెళ్లి చేయాలంటే అప్పారావు గారి చెల్లంటే నాలుగు రాష్ట్రములకు పేరు పడ్డవాడను.
అవును
ఊరి ఊరికి ఉత్తరము వేసి పల్లె పల్లెకు పత్రికలు పంపించి ఘనముగా నా చెల్లె పెళ్లి చేస్తాను.
ఏ ఊకో అండి, ఘనముగా పెళ్లి చేస్తానంటాను. పట్నం కింది పది పల్లెల అందరిని పిలిస్తే పెళ్లి అంటే పెళ్లికి పేదరికం లేదు.
అవును
ఓ ఉన్నోళ్ళు ఒక్కరు రమ్మంటే ఒక్కొక్క ఇంట్లో నలుగురు వస్తారు,
అవు
రాణి.
ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు వస్తారు, ఒక్కింట్లో ఎంతమంది పెళ్ళి అంటే పేదరికం ఉండదు కదా.
అవును.
అప్పారావు చెల్లె పెళ్ళి అంటే ధనవంతుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, తెలివిమంతుడు పెళ్లి మన వాళ్ళ చెల్లె పెళ్లి చేస్తానంటే ఎంత ధనం ఇస్తాడు అని తింటానికి తాగటానికి ఒక్కరు రమ్మన్న కాడ నలుగురు వస్తారు, నలుగురు రమ్మన్న కాడ పది మంది వస్తారు, పది మంది రమ్మన్న ఇరవై మంది వస్తారు.
అవును. పది రూపాయలు వేసి పావులు వేసిపోతారు.
వా.
పది రూపాయలు తిని
ఆ వాళ్ళు తిప్పి తిప్పి కొట్టి యాభై రూపాయలు ఎత్తారో ఏమో, వాళ్ళు వెయ్యి రూపాయల మందం పదివేల మందం తిరిగిపోతారు.
అవును.
అంతే.
వాళ్ళు వద్ద ఇప్పుడు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి.
ఆ.
వాళ్ళు రావాలంటే ఆ పది లక్షలు ఉన్నా కానీ మీ చెల్లికి మన కట్నం ఇద్దామండి.